Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతిరోజు అందించబడుతున్న కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క వాగ్దానము ప్రతిరోజు మీకు అందించబడటానికి ప్రార్థనాపూర్వకంగా మేము ఈ యొక్క కార్యక్రమాలను సిద్ధపరుస్తూ ఉన్నాం. ఈ యొక్క వాగ్దానాలు లేదా దేవుని మాటలు మీకెంతో ఆదరణ కలిగిస్తాయని, ధైర్యం కలిగిస్తాయని మీరిచ్చే కామెంట్ల ద్వారా మేము ప్రభువును స్తుతిస్తున్నాం. ఇంకా మీ ప్రార్థనా సత్రం ఏమున్నా మీరు కామెంట్ల ద్వారా తెలియపరచండి. మీ కొరకు అనుదినము ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాం. కాబట్టి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాటను పరిశుద్ధ గ్రంథం నుంచి జ్ఞాపకం చేసుకుందామా? మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనం. అంతటి యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీలో నేనొక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురుమనును. ఆమేన్. దేవుడంట ఒక కార్యము చేయబోతున్నానని బాలుడైన సమూయేలుతో మాట్లాడుతున్నాడు. కానీ ఈరోజు నీతో మాట్లాడుతున్న దేవుడు చెప్తున్నాడు, నేనొక కార్యము నీ ఇంటిలో చేయబోతున్నాను, నేనొక కార్యము నీ జీవితంలో చేయబోతున్నాను, నేనొక కార్యము నీ బిడ్డల జీవితంలో చేయబోతున్నాను. ఇదిగో నేను చేయబోతున్న కార్యము వినిన వారందరూ కూడా వారి చెవులు గింగురుమంటాయని దేవుడు ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. నీవు ఏ కార్యం కొరకైతే ఎదురు చూస్తున్నావో, ఏ కార్యం కొరకైతే ప్రభు సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతున్నావో, దేవుడు చేసే కార్యము నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఉండబోతుంది. ఎందుకంటే దేవుడు చేసే కార్యము చూసిన వారందరూ, వినిన వారందరూ వారి చెవులు గింగురుమనే రీతిలో ఆశ్చర్యపడే కార్యాలు చేసే దేవుడు. ఎందుకంటే మన దేవుని పేరు ఆశ్చర్యకరుడు. ఆయన చేసే కార్యాలు ఆశ్చర్య కార్యములు. కాబట్టి దేవుని సన్నిధిలో నమ్మితే, విశ్వసించితే దేవుడు నీ జీవితంలో కూడా ఏదో ఒక కార్యాన్ని చెయ్యబోతా ఉన్నాడు. ఒకానొక సమయంలో దేవుని దృష్టిలో నీతిమంతులుగా, యథార్థపరులుగా ఉన్న ఎలిజబెతు అనగా సేవకురాలు, Zechariah అనే యాజకుడు, వారిద్దరూ ప్రభు సన్నిధిలో జీవిస్తున్నప్పుడు, ప్రభు సన్నిధిలో యథార్థంగా ప్రార్థిస్తున్నప్పుడు వారి జీవితంలో దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేశాడు. ఆ కార్యము చూచిన వారందరూ కూడా ఎంతో ఆశ్చర్యపడుతున్నారంట, ఎంతో సంతోషపడుతున్నారంట, ఎంతగానో ప్రభువును స్తుతిస్తూ ఉన్నారంట. ఎందుకంటే వృద్ధాప్యంలో దేవుడు వారి గర్భమును తెరిచాడు. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న నీవు గర్భఫలం లేక బాధపడుతున్నావేమో, ఈ వాగ్దానం నమ్ము. దేవుడు నీ గర్భఫలమును తెరవగలిగిన కార్యాన్ని ప్రారంభిస్తున్నాడు.
సంతు గల తల్లిగా నిన్ను చేయబోతున్నాడు, సంతోషం గల తల్లిగా చేయబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని ప్రారంభిస్తున్నాడు. ఈ వాగ్దానం నమ్ముతూ విశ్వసించుతూ, ప్రభువా నేను ఒక కార్యం చేస్తాను మాట్లాడావు కదా, నా జీవితంలో గర్భఫలం అనే కార్యాన్ని నువ్వు జరిగించమని ప్రభు సన్నిధిలో ప్రార్థించి, లేదా నీ ఇంటిలో ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో ఒక శుభకార్యం కొరకు ఎదురు చూస్తున్నారేమో, ప్రభు సన్నిధిలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఆ శుభకార్యాన్ని నేను చెయ్యబోతా ఉన్నాను. ఆ శుభకార్యం చూస్తున్న వారందరూ నీ దేవుడైన యెహోవాను స్తుతించే కార్యాన్ని దేవుడు ప్రారంభిస్తున్నాడు. లేదా నీ ఇంటిలో ఉద్యోగం కొరకు, నీ బిడ్డల ఉద్యోగం కొరకు ఎంతగానో ప్రయాసపడుతున్నావేమో, దేవుడు తగిన ఉద్యోగం అనే కార్యాన్ని చెయ్యబోతా ఉన్నాడు. ఆ కార్యాన్ని దేవుడు ఇప్పుడే ప్రారంభిస్తున్నాడు. ఆ కార్యం చూచిన వారందరూ ఆశ్చర్యపడతాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఎలాంటి కార్యమైనా, ఏ కార్యమైనా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి ఈరోజు వాగ్దానం, నేను ఒక కార్యము చెయ్యబోతున్నాను. అది ఏ కార్యమో నువ్వేదైతే అడుగుతున్నావో దేవుడు ఆ కార్యాన్ని త్వరపెడుతున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. ఆ కార్యం కొరకు మరొకసారి ప్రార్థన చేద్దాం. కృపగలిగిన దేవుడు అయ్యా, దయగలిగిన దేవా, ఇదిగో సమూయేలు ప్రవక్తతోనూ మాట్లాడుతున్నావు. ఇశ్రాయేలులో నేను ఒక కార్యము చేయబోతున్నాను, ఆ కార్యము చూసిన వారందరి చెవులు గింగురుమంటాయని. ఇదిగో నీ ప్రజలమైన ఆత్మీయ ఇశ్రాయేలీయులైన నీ ప్రజల జీవితాల్లో నీ కార్యాలు ప్రారంభిస్తున్నట్టు నీకు స్తోత్రాలయ్యా. ఆ కార్యము చూస్తున్న వారు, వింటున్న వారు నిన్ను మహిమపరిచే రీతిలో అయ్యా, ఇదిగో గర్భఫలం లేని వారి జీవితంలో గర్భఫలాన్ని తెరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి వివాహాలు సిద్ధపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఇదిగో వారికి తగిన ఉద్యోగాలను సిద్ధపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. అయ్యా, నీ కార్యమును ఈ దినమును ప్రారంభిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఆ కార్యమును చూచుచున్న వారందరూ నిన్ను మహిమపరిచినట్లుగా, నిన్ను ఘనపరిచినట్లుగా నువ్వు కృప చూపి మేలు చేసి మహిమను తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.